మా ఊర్లో అయితే కురిసిన భారీ వర్షాలకైతే మా ఊర్లో కాలువలు అయితే పొంగి పొర్లుతున్నాయి. సో చూడండి, ఇక్కడైతే ఆ కాలువలు అయితే ఇక్కడ వేటాడుతున్నారు అనమాట. చేపల కోసానికి అయితే వీళ్ళు వేటాడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన బ్యాక్ సైడ్ కూడా వాటర్ అయితే బాగా ఉప్పొంగిపోతుంది అనమాట. అక్కడ కూడా చేపల కోసానికి చేపల కోసానికి అయితే ఉప్పొంగి చేపలు అయితే పడుతున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దోమతెరతో అయితే పడుతున్నారు కదా, మీకైతే చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినైతే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే మీకు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మీకు చేపలు తీసేటప్పుడు అయితే చూపిస్తాను. అటు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే అక్కడ చేపలను అయితే పడుతున్నారు అనమాట. సో ఇక్కడైతే బాగా వర్షం అయితే పడుతుంది. నాకు తెలిసి ఈరోజు ఆల్మోస్ట్ చెరువు అయితే నిండిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీకు మొత్తం చెరువు అది. ఇక్కడ చూడండి, చేపలను అయితే పడుతున్నారు
నా తల మూడు అంటే
ఫ్రెండ్స్. వాళ్ళు చేపల వల అయితే పైకెత్తినప్పుడు అయితే మీకు అందులో ఉన్న చేపలను అయితే చూపిస్తాను అనమాట. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బ్యాక్ సైడ్ నుంచి వాటర్ అయితే విపరీతంగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి పంట పొలాలు మొత్తము. అది వచ్చేసి చెరువు అనమాట. అక్కడ చూడండి, ఇంకో వేరే వాళ్ళు అయితే చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే వాళ్ళు ఆ దోమతెర అనేది వల అనే దాన్ని అయితే పైకి అయితే ఎత్తుతున్నారు. చూద్దాం మన అందులో ఎన్ని చేపలు ఉన్నాయి అనేది. మేబీ వన్ ఆర్ టూ చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దువ్వైన చేప వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, దువ్వైన చేప. చిన్న జల్ల జల్ల చేపలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. పరక తగిలిపోయిందా
పట్టినా కానీ పాయనే వద్దు వచ్చే చేప
చూడండి చూడండి ఫ్రెండ్స్, పరక పరక చేపలు అయితే మనకు పరక చేపలు కూడా ఉన్నాయి ఇందులో.
అది మొయ్య మొయ్య చేప చూడు,
పరక చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో.
కాలు కింద పడ్డది.
పరక చేపలు అందులో వాటర్లో అయితే దూకేసింది ఫ్రెండ్స్. ఇంకో చేపను కూడా వదిలిపెడతాను, చాలా చిన్న చేప. చూడండి, ఇందులో అయితే వదిలేస్తున్నా చేపని నేను.
ఏ పడ్డదా?
నేను ఆ పక్కకు నిలబడుతున్నా, అవతల తగులుతూ ఇతలకి వస్తాయి.
గడ్డి ఉంది కదా, గడ్డి కట్టుకుని
ఓకే ఫ్రెండ్స్, మన ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి అందిస్తాను. Bye friends. ఇంకా అద్దాల.